ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో అటు అప్పన్నపాలెన్ని ఇటు ఏలేశ్వరం గ్రామాన్ని కలిపే వారధి వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క వారధి వద్ద ఏదైతే వినాయక చవితి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఎక్కువగా నిమజ్జనాలు జరుగుతాయో ఈ యొక్క వారధి వద్ద జరుగుతుంటాయి. అయితే ఇటీవల కాలంలో వినాయక చవితి మొదలైన తర్వాత మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులకు వినాయక నిమజ్జనాలు జరుగుతుంటాయి. కొన్ని కొన్ని పదకొండు, పన్నెండు, పదమూడు రోజులకు కూడా జరుగుతుంటాయి. కాకపోతే ఆదివారం రోజున ఆ చంద్రగ్రహణం ఉందో దానికి సంబంధించి వినాయక నవరాత్రులు చంద్రగ్రహణానికి ముందే పూర్తి చేయాలి, ఆ నిమజ్జనాలు జరగాలని చెప్పేసి కొంతమంది పండితులు ఇప్పటికే తెలపడం జరిగింది. దానికి సంబంధించి వినాయక చవితి నిమజ్జనాలు భారీగా అటు తిమ్మరాచెరువు ఆయకట్టులోనే అలాగే ఇక్కడ ఏలేశ్వరం అప్పనపాలెం కలిసే కలిపే వారధి వద్ద ఈ యొక్క నిమజ్జనాలు భారీగా జరుగుతున్నాయి. గురువారం రోజున చాలా వరకు నిమజ్జనాలు జరిగిపోయినప్పటికీ ఇప్పుడు పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమాలు ఈ యొక్క నదీ ప్రాంతంలో జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఎప్పుడు మున్సిపాలిటీ అలాగే రెవెన్యూ శాఖ, ఆరోగ్య శాఖ వీళ్ళంతా కూడా స్పందించి ప్రతి నిమజ్జనానికి కూడా ఇక్కడ ఎక్కువగా రక్షణ కార్యక్రమాలు చేపట్టేవారు. అయితే ఎప్పట్లాగా ఇక్కడ లైట్లు అవి కూడా ఏర్పాటు చేయట్లేదని చెప్పేసి గతంలో అధికారి న్యూస్ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఇప్పుడు లైట్లు వేయడం జరిగింది. అలాగే పోలీసు వారు మాత్రం గురువారం నుంచి కూడా ఇక్కడ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టడంతో పాటు ఎవరిని లోపలికి వెళ్లకుండా, నదీ ప్రవాహంలోకి వెళ్లకుండా వినాయక విగ్రహాన్ని దించడానికి నలుగురు ఐదుగురిని మాత్రమే అది ఈతొచ్చిన వాళ్ళని దింపుతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ గజీతగాళ్ళని కూడా పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ స్థానిక ఎస్ఐ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈవేళ భారీ ఎత్తున ఇక్కడ విగ్రహాలు వస్తున్నాయి. అంటే మేము ఆల్రెడీ అవి చూసుకుంటూనే ఇక్కడికి వచ్చాం. భారీ ఎత్తున నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మనం కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయగలమంటారు.
ఈరోజు వినాయక నిమజ్జనం సందర్భంగా దాదాపు ఏలేశ్వరం పరిసర ప్రాంతాల నుండి ముప్పై ఏడు విగ్రహాలు ఈ అప్పనపాలెం ఘాట్ దగ్గరికి వస్తాయని మాకు సమాచారం మేరకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా స్విమ్మర్స్ కూడా అరేంజ్ చేసుకున్నాం. నలుగురు స్విమ్మర్స్ని ఇక్కడ పెట్టుకున్నాం. అలాగే తిరుమాలి మిగతా వైఆర్సీ కెనాల్కి సంబంధించి అక్కడ ఒక ఇద్దరిని కూడా స్విమ్మర్స్ని పెట్టుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా.
అంటే ఇది కేవలం ఇక్కడే కాకుండా తిమ్మరాచెరువు ఆయకట్టు దగ్గర కూడా
అక్కడ కూడా ఇద్దరు స్విమ్మర్స్ని పెట్టుకున్నాం. అక్కడ కూడా మా స్టాఫ్ని బందోబస్తు అరేంజ్ చేసుకొని మొత్తం రెవెన్యూ, పోలీస్, అలాగే మున్సిపల్, అలాగే మొత్తం మిగతా అన్ని శాఖల సమన్వయం చేసుకుంటూ బందోబస్తు ఏర్పాటు చేసుకొని ప్రశాంత వాతావరణంలో ఎటువంటి ప్రమాదాలకు తావకుండా నిమగ్నం చేసేలా ఏర్పాటు చేసుకున్నాం.
గతంలో ఇక్కడ చాలా ప్రమాదాలు జరిగాయండి. అప్పట్లో ఏంటంటే మూకుమ్మడిగా ఎక్కువగా నిమజ్జనం చేయడానికి ఇక్కడికి వచ్చేసారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటంటారు?
లిమిటెడ్ పర్సన్స్ మాత్రమే బొమ్మల ద్వారా అది ఈత వచ్చిన పర్సన్స్ని అలౌ చేసి స్విమ్మర్స్ ద్వారా లోపల కల్పించడం జరుగుతుంది. దానివల్ల ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నివారణ చేయవచ్చు. చిన్నపిల్లలు, ఆడపిల్లల్ని ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. అసాంఘిక శక్తులను కూడా అలౌ అలౌ చేయకుండా ఎవరైతే బా ఏదైతే కమిటీ మెంబర్స్ మాత్రమే అలౌ చేస్తూ మినిమం షార్ట్ అవుట్ చేసి ఇక్కడికి పంపించి నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అంటే ఇది వరకు లైటింగ్ చాలా ఎక్కువగా ఉండేది, తక్కువగా వేశారని చెప్పేసి ఆ పబ్లిక్ చెప్తున్నారండి. అది
ఇంతకుముందు గతంలో అయితే తక్కువ ఉంది, ఇప్పుడైతే అది కూడా ప్రాబ్లం లేకుండా లైటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే అది ప్రాబ్లం లేదు.
ప్రస్తుతానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు సజావుగా జరిగేలా ఫేస్ చేయగలమంటారు.
Yes sir.
Thank you sir, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా. ఇక్కడైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే ఇక్కడ కేవలం విగ్రహాన్ని తీసుకొచ్చే వారిలో కొంతమందిని మాత్రమే ఊరేగింపులు ఎంత ఘనంగా ఇక్కడ వరకు వచ్చినా ఆ పైనే ఊరేగింపులు ఆపేయడం, ఆ శివాలయం వద్ద ఊరేగింపులు ఆపేయడం, అక్కడ నుంచి ఏరు ఒడ్డు ఏదైతే ఉందో ఆ పైనే చాలా మంది మొత్తం అందరినీ, ఆడవారిని, చిన్నపిల్లల్ని అందరినీ ఆపేయడమే కాకుండా ఇక్కడికి కేవలం మెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎవరైతే తాగిలేరో, అలాగే ఈత ఈత వచ్చిన వారు ఉంటారో అలాంటి వారిని మాత్రమే ఇక్కడికి తీసుకొచ్చి వినాయక నిమజ్జనాలు సజావుగా జరిగేందుకు మేమైతే మా వంతు కృషి చేస్తున్నాం. ప్రస్తుతానికైతే మాత్రం గురువారం ఏదైతే నిమజ్జన కార్యక్రమాలు ఎక్కువగా జరిగినాయో అప్పుడు చాలా వరకు మేము కంట్రోల్ చేసాం. ఇప్పుడు కూడా అంతకు మించి కంట్రోల్ చేస్తాం, పర్వాలేదు. కాకపోతే నీరు విడుదల కూడా తగ్గించడం జరిగింది ఈ యొక్క రిజర్వాయర్ నుండి. ఆ నిమజ్జనాలు అయితే మాత్రం సజావుగా సాగుతాయని చెప్పేసి స్థానిక ఎస్ఐ రామలింగేశ్వరరావు అధికార న్యూస్ తెలపడం జరిగింది. Thank you, thank you very much. Camera Sasi వెంకటేష్తో అధికార అధికార న్యూస్.